నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
పెద్దలు దామోదర్ రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, బందం శ్రీనివాస్ రెడ్డి గారు తదితరులు, ఇంకా ఎందరో మహానుభావులు, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, ఆచార్యులు, ఇక్కడ పనిచేస్తున్న శిశు మందిర్లో పనిచేస్తున్న అందరూ స్టాఫ్ మరియు చిన్నారులు అందరికీ నా నమస్కారం. నా గురించి చెప్పారు, నేను జస్టిస్ మాధవి తెలంగాణ హైకోర్టులో జడ్జిగా చేస్తున్నానని. ఒక విషయం చెప్పడం మర్చిపోయారు, ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? పిల్లలు వింటున్నారా? వినండి. నేను కూడా సరస్వతి శిశు మందిర్ స్టూడెంట్నే. అది నాకు చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం. ఈరోజు మీ అందరి సమక్షంలో కూడా నేను చెప్పుకుంటున్నందుకు చాలా చాలా సంతోషిస్తున్నా. అంటే ఈ school 52nd annual day celebrate చేసుకుంటున్నారు. కానీ నేను శిశు మందిర్ పాల్వంచలో స్టార్ట్ అయినప్పుడు మొదటి స్టూడెంట్ అని ఆ స్కూల్కి. సో ఆ విధంగా నేను శిశు మందిర్ స్టూడెంట్ని. ఈరోజు ఇక్కడికి రావడం కూడా నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఎప్పుడైతే 52nd annual day ఉంది, మీరు రావాలి అని మా వారిని కోరినప్పుడు ఆయన నన్ను అడిగారు, మాధవి వెళ్తావా శిశు మందిర్ అని. రేపు యాక్చువల్గా నేను ట్రావెల్ చేయాలి, ఈరోజు ఇంకొక కార్యక్రమం ఉంది. I said no, nothing doing. Shishu Mandir అన్నప్పుడు మనం టైం ఇవ్వవలసిందే, నా మొదటి స్కూల్ అది కాబట్టి నేను వెళ్ళవలసిందే అని చెప్పి నేను వెంటనే ఒప్పుకున్నా. ఆ తర్వాత ఈరోజు ఇక్కడ వచ్చిన తర్వాత మొదలైన ప్రతి కార్యక్రమం నుంచి మొదట ఘోష్తో నన్ను స్వాగతించడం, జ్యోతి వెలిగించడం, ఆ తర్వాత పరిచయ కార్యక్రమం, ఆ తర్వాత 5:30 నుంచి ఇప్పుడు 7:30 వరకు సమయం ఎలా గడిచిపోయిందో తెలియలేదు, అలా అయిపోయింది. రేపు ట్రావెల్ చేయాలి కాబట్టి తొందరగా వెళ్దాం, తొందరగా ముగించుకొని వెళ్దాం అనుకుని మామూలుగా ప్రోటోకాల్ ప్రకారం లాస్ట్లో ఉంటుంది నా స్పీచ్. రిక్వెస్ట్ చేశాను, ముందు పెట్టండి నేను మాట్లాడి వెళ్ళిపోతానని. కానీ ఇప్పుడు ఈ కార్యక్రమాలన్నీ చూసిన తర్వాత అసలు వెళ్ళాలని అనిపించడం లేదు.
అంటే అంత సమ్మోహనంగా చేశారు పిల్లలు. సాధారణంగా మొదటి కార్యక్రమం ట్రైలర్, ఆ తర్వాత ఫుల్ పిక్చర్ ఉంటుంది. పురుషోత్తంరావు గారు చెప్పారు తర్వాత ఉండే కార్యక్రమాలు చాలా బాగుంటాయి, మీరు ఉండి చూసి వెళ్ళాలి అని. కానీ మొదట ఈ కార్యక్రమాలు చూస్తేనే కడుపు నిండిపోయింది. అంత చక్కగా చేశారు. ఆ చేయించిన మన ఆచార్యులకి, శిక్షణనిచ్చిన ఆచార్యులకి, చేసిన పిల్లలకి అందరికీ కూడా నా అభినందనలు, ఆశీస్సులు. ఇక్కడ పిల్లలందరూ చాలా అదృష్టవంతులని చెప్పాలి నేను. ఎందుకంటే ఇప్పుడు మీ విన్యాసాలన్నీ చూస్తున్నప్పుడు మీరు పెద్దలు మాట్లాడుతూ చెప్పారు, ప్రతిరోజు సాయంత్రం 45 నిమిషాలు ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు నేర్చుకుంటుంటారు పిల్లలు, అభ్యాసం చేస్తూ ఉంటారని. ఎవరికి ఉంది అదృష్టం, ఎంతమందికి ఉంది అదృష్టం? ఈ రోజున హైదరాబాద్లో చాలా స్కూల్స్కి ప్లే గ్రౌండ్సే లేవు, leave alone this much ground. ఇలాంటి అభ్యాసాలు నేర్చుకోవడానికి కూడా మీకు వసతి ధన్యవాదాలు.